మన లైఫ్లో ప్రతినిత్యము లేదా అప్పుడప్పుడు అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాలు నచ్చవు, కొంతమంది మనుషులు నచ్చరు, కొన్ని వస్తువులు నచ్చవు. వాటితో ఉన్నంతసేపు ఇది ఎందుకు ఇలా ఉంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇది ఎప్పుడు మారుతుంది అని ఒక రకమైన డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ ఉంటాం. కొన్నిసార్లు ఫ్రస్ట్రేషన్ కూడా అండర్గో అవుతూ ఉంటాం, అక్కడి నుంచి పారిపోవాలనుకుంటాం. బట్ నేను ఎప్పుడో ఒక లైన్ చదివాను, శ్రీశ్రీ గారు రాసినటువంటిది, నీకు నచ్చని వ్యక్తులు, పరిస్థితులు, విషయాలు నువ్వు ఎదగడానికి ఉన్నటువంటి సోపానాలు. నువ్వు ఎక్కడైతే పెట్టబడ్డావో అక్కడ సరిగానే ఉంది. అయితే అది నువ్వు ఒక లెసన్గా నేర్చుకోవాలి, ఒక పాఠంగా నేర్చుకునేంత వరకు అది మారదు. So my dear friend, bloom wherever you are. నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడే ఎదగాలి. Because that is the best lesson you have got to complete in your life to evolve into a new you. ఒక నూతన